సురేష్ గారు, అజిత్ గారు, అజిత్ గారు
అజిత గారు వచ్చారు సార్. యా.
Vamsi గారు గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ గుడ్ ఈవినింగ్ అండి. ఏంటండి మొత్తం మీద మహానాడు కడప, కడప గడ్డ ఏంటి, ఎలా చూడాలి?
Vamsi గారు, అంటే మొత్తం టీడీపీ చరిత్రలోనే తొలిసారి కడపలో ఈసారి మొత్తం కూడా ఒక పసుపు తుఫాన్ వచ్చిందని అనేది మనకు కనిపిస్తోంది. దాంతోపాటు చంద్రబాబు నాయుడు గారి స్పీచ్ సందర్భంగా కూడా ఈ మూడు రోజుల మహానాడు, ఆ మహానాడులో చంద్రబాబు నాయుడు గారి స్పీచ్, ఈ స్పీచ్లో కూడా ఎక్కడ గతంలో జనరల్గా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మనం చూసినప్పుడు అమరావతి అంటే చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి చేసిన పదే పదే అమరావతి అమరావతి అనడం ద్వారా కొన్ని ప్రాంతాల ప్రజలు దూరం అయ్యారు. అంటే రాజధానికి అమరావతిని అందరూ ఒప్పుకున్నప్పటికీ, కానీ ఈసారి కడప గడ్డ మీద పూర్తిగా మా ప్రాధాన్యం రాయలసీమ అని అనేది నొక్కి చెప్పారు వంశీ గారు. వాస్తవానికి రాయలసీమ కూడా టీడీపీ హయాంలో అభివృద్ధి చెందింది, ఎన్టీఆర్ హయాంలో ప్రాజెక్టులు రావడం కానీ ఆ తర్వాత కియా ఇలాంటివన్నీ కూడా. ఆ నేపథ్యంలోనే ఈసారి జనరల్గానే మహానాడు పెడుతోన్న సందర్భంలోనే రాయలసీమ మేధావులందరూ కూడా కడపలో సమావేశమై స్టీల్ ప్లాంట్ మీద మీరు మీ వైఖరి చెప్పండి, మహానాడు ఎలా పెడతారని ప్రశ్నించారు వంశీ గారు. ఆ దానికి ఆల్రెడీ స్టీల్ ప్లాంట్కి సంబంధించి ఎవ్రీథింగ్ రెడీ చేసుకొని ఉన్నారు కాబట్టి మహానాడులో స్టీల్ ప్లాంట్కి సంబంధించి ప్రకటించారు. కడప ప్రాంత వాసుల చిరకాల కోరిక స్టీల్ ప్లాంట్ వంశీ గారు, దాన్ని ప్రకటించారు. రేపు జూన్ పన్నెండు నుంచే స్టీల్ ప్లాంట్ని స్టీల్ ప్లాంట్కి సంబంధించి పనులు ప్రారంభమవుతున్నాయి. అదేవిధంగా ఈవెన్ గాలేరు నగరి నీళ్లు కడపకి తీసుకురావడం కానీ, దాంతోపాటు రాయలసీమకు సంబంధించి ఇలా మొత్తం.
ఎస్, అంటే రాయలసీమ సెంట్రిక్గా తెలుగుదేశం పార్టీ రాయలసీమ, అట్లాగే నేను ఇక్కడ, నేను రాయలసీమ అని ఆ ఫ్లేవర్ తీసుకొచ్చే విధంగా కొంత మెసేజ్ ఇచ్చినట్లున్నారు.
ఎస్ వంశీ గారు, ఎస్ వంశీ గారు,
అట్లాగే కడపకి వరాల జల్లు, రాయలసీమ ఫ్యాక్టరీ కావచ్చు, అట్లాగే రోడ్స్ కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా డెవలప్మెంట్స్.
అవును అవును లేపాక్షి టు లే లేపాక్షి టు ఓర్వకల్, అది అసలు ఆంధ్రప్రదేశ్ రూపురేఖలే మారుస్తుంది వంశీ గారు. లేపాక్షి టు ఓర్వకల్ ఆ ఎలక్ట్రానిక్ సిటీ అని అనేది అక్కడ ఒకటి ఐఫోన్లకు సంబంధించి కానీ యాపిల్ దగ్గర నుంచి డిఫెన్స్ డ్రోన్స్ తయారీ వరకు అక్కడ స్టార్ట్ అవుతున్నాయి. అంటే ఆంధ్రప్రదేశ్ రూపురేఖలే మారిపోతున్నాయి వంశీ గారు. అంటే ఆ ఇండస్ట్రియల్ కారిడార్ నుంచి ప్రతి జిల్లాకి సంబంధించి ఆల్రెడీ అనంతపూర్, కర్నూలు రెండింటిని టచ్ చేసే ఇండస్ట్రియల్ కారిడారు, కడప జిల్లాలో స్టీల్ ఫ్యాక్టరీ, కడప జిల్లాకి నీళ్లు, అదేవిధంగా చిత్తూరు శ్రీ సిటీకి సంబంధించి ఆల్రెడీ అన్నీ ఉన్నాయి. ఇప్పటికే ఆల్రెడీ ఒక బ్లూ ప్రింట్ ఉంది. అంటే పూర్తిగా దాంతోపాటు కర్నూలు హైకోర్టు బెంచ్ కూడా ఈరోజు అనౌన్స్ చేశారు వంశీ గారు. అంటే అధికారికంగా మొదటి నుంచి ఉన్నప్పటికీ కూడా ఈ మొత్తం కూడా చెప్పడం ద్వారా పూర్తిగా రాయలసీమ ప్రజలతోటి టీడీపీ మమేకమయ్యే ప్రయత్నం హండ్రెడ్ పర్సెంట్ కనిపించింది వంశీ గారు.
ఓకే.
దాంతోపాటు మొన్న ఈ ఎలక్షన్స్లో వచ్చిన ఫలితాలు, ఆ ఫలితాలని ఇప్పటి వరకే పరిమితం చేసుకోదలుచుకోలేదు తెలుగుదేశం పార్టీ. దీన్ని పూర్తి స్థాయిలో కడప అడ్డాని కడప అడ్డాని ఇది రక ఒక రకంగా తెలుగుదేశం పార్టీ గడ్డ అన్న ఒక మెసేజ్ ఇచ్చారు. దాన్ని శాశ్వతం చేసుకునే దిశగానే, ఇక రాయలసీమని వదలకుండా వెళ్లే దిశగానే ఈరోజు స్పీచ్ వంశీ గారు.
Right.
అందులో లోకేష్ది కూడా చాలా అంటే అసలు చాలా డైనమిక్గా ఉంది వంశీ గారు. అందులో ఒకటి అంటే ఇటు అభివృద్ధికి సంబంధించి మాట్లాడతా, పార్టీ శ్రేణుల్ని ఉత్తేజితం చేస్తా, మరోవైపు సినిమా డైలాగులు కూడా మనం ఎక్కడ చంద్రబాబు నాయుడు గారి స్పీచ్లో ఇవి చూడం వంశీ గారు. అది చాలా స్ట్రాటజిక్గా ఉంటుంది, చాలా ఓన్లీ ఒక ఏం చెప్పాలనుకుంటున్నారో అయ్యే ఉంటాయి. కానీ ఇక్కడ జనాన్ని ఉత్తేజితం చేస్తా ఒక రకంగా అక్కడ ఉర్రూతలు ఉర్రూతలూగించారు లోకేష్ అని అనేది మనం చూడొచ్చు. కడప ఆ మహానాడుకి అటెండ్ అయిన ప్రజల్ని ఇక తగ్గే అంటే గతంలో ఐదేళ్లు పడ్డ కష్టాలు, ఆ అణిచివేతలు, నిర్బంధాలు అన్నింటిలో కూడా మేము లేసాము, లేసి మనం మొత్తం కూడా అధికారాన్ని అధికారం సాధించాము. సాధించిన తర్వాత ప్రజానాయకుడిని జైల్లో పెట్టిన వాళ్ళని ఒక ప్యాలెస్లో తాళాలు వేసుకునేట్లుగా చేశాము. దాంతోపాటు రెడ్ బుక్ అని అనగానే ఒకళ్ళ గుండెపోటు వచ్చింది.
Okay
ఇలా చాలా ఫ్లోలో చెబుతూ ఇటు సినిమా ఒకవైపు సినిమా డైలాగులు, మరోవైపు ఇటు అంటే సిల్వర్ స్క్రీన్ అయినా పొలిటికల్ స్క్రీన్ అయినా ట్రెండ్ సృష్టించడమే మనము, ట్రెండ్ ఫాలో అవడం కాదు అని అంటూ ఇంకొక మంచి విషయం చూశారు వంశీ గారు. ఎందుకంటే అది టీడీపీ పూర్తిగా టీడీపీ సభ, అంటే పార్టీ సభ, పార్టీ శ్రేణుల కోసమే మాట్లాడతారు.
okay
కానీ ఇక్కడ కూడా లోకేష్ పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి ప్రశంసించారు వంశీ గారు. ఈ విజయంలో ఆయనది కూడా పాత్ర ఉంది అని అని చెప్పి చెప్తూ తన జెండా ఎజెండాని పక్కన పెట్టి మరీ ఆయన మన కోసం వచ్చారు అని అని చెప్పి చెప్పారు Vamsi గారు.
okay
ఎస్, అంటే ఈ గెలుపులో ఆయన పాత్ర, ఆయన పూర్తిగా మన కోసం ఆయన కృషి చేశారు అని అనేది ఎస్ ఆ క్రెడిట్ కూడా ఇచ్చారు వంశీ గారు.
ఎవరు రామాంజనేయులు ఉన్నాడా? ఎవరున్నారు ఇంక నెక్స్ట్? ఓకే ఓకే ఐస్ గారు రైట్ అండి. మొత్తానికి అంటే మా కడపలో మహానాడు ఒక తుఫాన్ సృష్టించింది.
యాహ్!
మరి దాని ద్వారా ఒక సక్సెస్ని అయితే తెలుగుదేశం పార్టీ పొందింది. అసలు ఎట్లా ఉండిద్ది ఏంటి అనేది అందరూ భావించారు. రెండోది, బాగా సమ్మర్ ఎండి బాగా ఎండలు ఉంటాయో అని చెప్పి అందరూ భయపడ్డారు.
Yes sir.
కానీ ఎండల గెండల కంటే కూడా చాలా కూల్గా ఉంది. కొంచెం లైట్గా వర్షం పడుతూ చక్కగా కార్యక్రమం కూడా జరిగింది అనేది మనం చూస్తున్నాం.
అవును.
సరే, నెక్స్ట్
అంటే ఈ విషయంలో పవన్ కళ్యాణ్ గారు అటు మంచిగా మాట్లాడారు. ట్వీట్ చేశారు. లోకేష్ గారు కూడా చాలా ఓపెన్‌గా ఆయన గురించి సపోర్ట్ మంచి బాండింగ్.
అంటే వాళ్ళ మధ్య బాండింగ్ ఉంది. వాళ్ళిద్దరు బా వాళ్ళిద్దరు బాగుండకూడదని చెప్పి కోరుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళిద్దరి మధ్య మాత్రం ఒక మంచి ఒక బాండింగ్ అయితే ఉంది.
అవును సార్.
నెక్స్ట్
రైట్ సార్. సురేష్ గారు ఉన్నారు సార్.
సురేష్ గారు.
Suresh గారు.
యాహ్! ఒక ఒక ముప్పై సెకండ్స్‌లో జాయిన్ అవుతారు సార్.
ఓకే.
సురేష్ గారు వస్తున్నారు. సో, ఓవరాల్‌గా అంటే ఇం ఇంకోటి సార్, ఇప్పుడు జనరల్‌గా మూడు రోజులు, నాలుగు రోజులు చేసినప్పుడు ఒకరోజు హెవీగా వచ్చినా రెండు, మూడు రోజుల్లో కొంచెం తగ్గడం ఏదో చేస్తుంటాం. కానీ కాన్స్టెంట్‌గా ఆ క్రౌడ్ బాగా మెయింటైన్ అయింది సార్. అలాగే ఆ జనం
అంటే నిర్వాహకులు దాన్ని బాగా ఎవరైతే ఆర్గనైజ్ చేశారో వాళ్ళు అద్భుతంగా ఆర్గనైజ్ చేశారు దాన్ని.
అదే. అవును సార్. సురేష్ గారు సార్.
అంటే జనరల్గా మహానాడు అంటేనే అది వాళ్ళకు ఒక పెద్ద పండగ.
అవును. అంటే ఏ పార్టీ కూడా అంత అవును.
ఆ పండగని చేయదు, ఒకరోజే చేస్తారు ప్లేన్ రేస్ లేకపోతే ఇంకోటి.
అంత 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 మంచి ప్లాన్డ్‌గా అంత చేయడం.
అందరూ అట్లా కూడా చేయలేరు, ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి క్యాడర్ బలం.
అవును.
ఇన్ని సంవత్సరాలు మహానాడు, ఇప్పుడు మహానాడు అంటే ఇంతకుముందు ఇప్పుడు శాసనాలు ఒక ఆరు తీర్మానాలు చేశారు.
అవును.
అంటే అసలు ఆ సభ దాదాపు యాభై ఎకరాల మీద చేస్తారు. ఓ దానికి రెండు వందల ఎకరాలు ప్లాండు, దాని పార్కింగ్, వంటలు, వాళ్ళందరికీ కావాల్సిన ఏర్పాట్లు, ఇక అవన్నీ ఇక అది చెబితే అయ్యేది కదా, అది అట్లా ఉండిద్ది అది పార్టీ.
హ్మ్. అవును. ఓవరాల్ పార్టీ డిసిప్లిన్ బాగా కనిపిస్తుంది.
సురేష్ గారు
సురేష్ గారు.
Vamsi గారు
ఏంటంటే మొత్తానికి కడప గడ్డ మీద ఒక మెసేజ్ ఇచ్చారు. రాయలసీమకి తెలుగుదేశానికి ఉన్న ఒక బాండింగ్ని క్రియేట్ చేశారు. భవిష్యత్తులో కూడా అదే స్థాయిలో ఒక బాండింగ్ ఉండేట్లుగా ఒక మెసేజ్ కూడా ఇచ్చారు. అట్లాగే రాయలసీమ స్టీల్ ప్లాంట్కి ఒక క్లారిటీ ఇచ్చారు. ఏంటి సురేష్ గారు?
Vamsi గారు అంటే కడపలో గడప కడప గడపలో ఇది ఏర్పాటు చేయడం ప్రాధాన్యత దృష్టిలో పెట్టుకొని కడప అంటే రాయలసీమ అభివృద్ధిని, అంటే రాయలసీమ రాయలసీమ కాదు రత్నాలసీమ చేస్తా అంటూ తన దగ్గర బ్లూ ప్రింట్ ఉంది, రాయలసీమను ఎలా అభివృద్ధి చేయాలనే బ్లూ ప్రింట్ నా దగ్గర ఉందని చెప్పి నీటి సాగునీటి పారుదల పరంగా కానీ, టూరిజం పరంగా కానీ, లేదంటే ఇతరత్ర అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తా అని చెప్తూ అందులో ఒక స్పెసిఫిక్గా కొన్ని అంశాలు చెప్పారు Vamsi గారు. అందులో మీరు చెప్పింది ఆ రాయలసీమ స్టీల్ ప్లాంట్ గతంలో తాను శంకుస్థాపన ఫౌండేషన్ వేస్తే దాన్ని కాదని మరి జగన్ గారు ఫౌండేషన్ వేశారు.
ఓకే.
జూన్ పన్నెండుకి ఏడాది అవుతుంది, ఆలోపే వర్క్ స్టార్ట్ చేస్తాం, నాలుగు వేల ఐదు వందల కోట్లు తొలి ఫేజు, మూడు వేల మంది ఉపాధి వర్క్ స్టార్ట్ చేస్తామని చెప్పారు. తర్వాత గాలే నగరి ద్వారా కడప జిల్లాకి వెయ్యి కోట్ల రూపాయలు Sanction చేస్తాము మంచినీరు అందించడానికి అని చెప్పారు.
Right.
అదేవిధంగా అన్నమయ్య ప్రాజెక్టు అన్నమయ్య ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దాని ఇది అవుతుందో దానికి సంబంధించి అన్నమయ్య ప్రాజెక్టు మీద ఇంకొక స్పెసిఫిక్గా చెప్పారు Vamsi గారు. పన్నెండు వేల నాలుగు వందల యాభై మూడు కోట్ల రూపాయలు కూడా గతంలో ఐదేళ్లలో తెలుగుదేశం పార్టీ రాయలసీమ ఖర్చు పెడితే మన వైసీపీ హయాంలో కేవలం రెండు వేల కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టారు. దీన్ని బట్టి రాయలసీమ ముద్దు పెట్టేవారు, రాయలసీమకి ఎవరు ఇది చేస్తారని చెప్పారు.
Right.
ఇంకొకటి కర్నూలులో ఆ హైకోర్టు బెంచ్ అనే దానికి ఆల్రెడీ రికమెండ్ చేశాము, దాని ఏర్పాటుకి ప్రయత్నిస్తాను, మొత్తం ఇన్సిడెంట్ ఏమేమి ఎలా ఖర్చు పెడతాము. తర్వాత గండికోటలో శ్రీకృష్ణదేవరాయలకు సంబంధించి వంద అడుగుల విగ్రహాన్ని ఒకటి ఏర్పాటు చేయాలి, అంటే టూరిజం డెవలప్మెంట్లో భాగంగా మొత్తం అంశాలు కూడా చెప్పడానికి ప్రయత్నించారు Vamsi గారు.
Okay. Right సురేష్ గారు, రైట్ సురేష్ గారు, thank you, thank you.